Good evening అండి. ఈరోజు పలమనేరు ఎస్ఈబి స్టేషన్ని నేను సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉండే ఆఫీసరు అలాగే వారి యొక్క సిబ్బందితోటి మాట్లాడి ఇక్కడ మన సమీక్ష అంటే ఈ నేర సమీక్షను చేసి వారికి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ సూచనలు ఏంటంటే ఎలక్షన్లో రాబోయే టైము ఎక్కువగా స్టోరేజ్ ఉంటాయి. ఈ ఐడిఆర్కి కానీ, డిపిఎల్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ, అలాగే N D P L non duty paid liquor కానీ, వీటి తాలూకా స్టోరేజ్ని మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. ఇన్ఫర్మేషన్ తీసుకొని రైడ్స్ కండక్ట్ చేయాలి. రైడ్స్ కండక్ట్ చేసే టైంలో శాస్త్రీయ పద్ధతిలో చేయాలి. అటువంటప్పుడు కోర్టు నుంచి కానీ, పబ్లిక్ నుంచి కానీ, వేరే రంగాల నుంచి కానీ మాకు ఎనీ అబ్జెక్షన్స్ ఉండవు. తర్వాత ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాలను ఎప్పటికప్పుడు మేము పాటిస్తాం. అటువంటి ఆదేశాలు మీ పాత్రికేయుల ద్వారా అందరికీ తెలియచేయాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషను ఒక మొహమాటం లేని సంస్థ. ఏ చిన్న కేసు పట్టుకున్నా వదిలేయండి అని అడిగే పరిస్థితి ఉంటుంది ప్ర పబ్లిక్లో కానీ కొంతమంది వ్యక్తుల్లో కానీ. కానీ ఎలక్షన్ కమిషన్ టైంలో అది జరిగిన పని కాదు, అది జరగదు కూడా. ఆ విధంగా మేము తెలియచేస్తున్నాం మా సిబ్బందికి, ఆఫీసర్స్కి. మనకు ఒకటే అవసరం, ఈ ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలి. దానికోసం ఇటువంటి మత్తు మందులు, అలాగే డబ్బు సరఫరా ఇటువంటివి జరగకూడదని మాకు ఎలక్షన్ కమిషన్ నుంచి వాటిని పట్టుకునే అవకాశాలను పరిశీలించమని చెప్పారు. వాటి మీద మేము పరిశీలిస్తున్నాం. ఇది మా తాలూకా విజ్ఞప్తి అండి. మీరు సమాచారం ఇచ్చిన యెడల మేము గోప్యంగా ఉంచి దానిపై తగు చర్య తీసుకొని మీ అందరికీ మేము ప్రశాంతత నిండిన ఎలక్షన్స్ని చూపిస్తాం. సుబ్బరాజు అండి నా పేరు, ఏవి సుబ్బరాజు, అడిషనల్ ఎస్పీ అండి నేను లోకల్ పోలీసులో.
సార్ సార్ ఒకసారి.
నాకు ఈ ఎస్ఈబిలో డిఎస్ఈఓ అని ఒక డెసిగ్నేషన్ ఇచ్చారు. District Special Enforcement Bureau or officer, district special enforcement officer.
ఇటుపక్క తమిళనాడు, ఇటుపక్క కర్ణాటక ఉంది సార్ మన పలమనేరుకు.
అవును అవును
ఎక్కువగా కర్ణాటక మద్యం అయితే సరఫరా ఉంది. దాన్ని అడ్డుకునేందుకు ఏం చర్యలు తీసుకుంటారు సార్?
అదే మేము బార్డర్ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నామండి. అక్కడ ఉండే ఆఫీసర్లతోటి మా ఆఫీసర్లతోటి విరివిగా సమావేశాలు పెట్టుకొని వారి యొక్క ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ మా యొక్క ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ జాయింట్గా రైడ్స్ చేస్తున్నాం. ఆ రైడ్స్లోనే మాకు ఇప్పుడు ఎలక్షన్ ముందు కూడా మాకు రిజల్ట్ పెరిగింది. ఆ రిజల్ట్ బట్టి మేము ఇంకా ఇంకా మాకు సమాచారం ఇచ్చిన సోర్సెస్ని తీసుకొని చక్కని ప్రదర్శన చేస్తాం. మేము ఈ రైడ్స్లో మాకు ఇంకా మంచి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నాం. Thank you.